కళ్ళు లేకపోతే సర్వం కోల్పోయినట్లు భావిస్తుంటారు. కానీ ఓ వ్యక్తి కళ్ళు లేవని కలత చెందలేదు. ఆత్మవిశ్వాసంతో ఉన్నత విద్యను అభ్యసించి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాడు. Warangal కు చెందిన Pantangi Srinivas అనే వ్యక్తి Union Bank ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నారు. Warangal జిల్లాకు చెందిన శ్రీనివాస్ తన సోదరుడి చేయూత ప్రోత్సాహంతో తన విద్యను అభ్యసించారు. శ్రీనివాస్ హైదరాబాద్లో అంధుల హాస్టల్లో ఉంటూ banking కు ప్రిపేర్ అయ్యారు. ఆ సమయంలో Nikhil అనే యువకుడు తనకు ఎంతో తోడ్పాటును అందించారు. నిత్యం చదివి వినిపించేవారు. అలా Nikhil శ్రీనివాస్ను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లారు. Nikhil తనకు ఎలాంటి కల్మషం లేకుండా ఎంతో సహాయ సహకారాలు అందించారని శ్రీనివాస్ అంటున్నారు.
నా పేరు Pantangi Srinivas. నేను Union Bank ఆఫ్ ఇండియా నక్కలగుట్టలో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తానండి. 2015 నుంచి చేస్తున్నాను. నా education అంతా వచ్చేసి హైదరాబాద్ నిజాం కాలేజ్, హైదరాబాద్ Osmania University. సో 2015లో జాబ్ వచ్చింది. ఆ తర్వాత మ్యారేజ్, ఇద్దరు పాపలు. family ఇట్లా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి family support ఉండాలి. family support నాకు మా ఫాదరు చిన్నప్పుడే చనిపోయాడు, కానీ మా అన్నయ్య నాకు మొదటి నుంచి నన్ను ఎంకరేజ్ చేసి ఆయన చదివించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు నాకు family.
ఆర్థిక పరంగా తన సోదరుడు తనకెంతోగానో ఆదుకున్నాడని, అదేవిధంగా Nikhil స్నేహబంధంతో తనకు ఎంతో సేవ చేసి ముందుకు తీసుకెళ్లారని చెప్పారు. వారి సహకారంతోనే ఈ స్థాయికి ఎదగానని తెలిపారు. ఇలా 2015లో Union Bank ఆఫ్ ఇండియాలో ఉద్యోగం సాధించి ప్రస్తుతం Hanamkonda లోని యూనియన్ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నారు. శ్రీనివాస్ Hanamkonda లో తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి నివాసం ఉంటున్నారు. తనకు నిత్యం తన అల్లుడు, బావమరుదులు సేవలందించడానికి అందుబాటులో ఉంటారు. బ్యాంకుకు తీసుకెళ్లడం, తిరిగి ఇంటికి తీసుకురావడం, ఇంటి వద్ద కొన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారు.
నా ఫ్రెండ్ Nikhil అని, సో banking తను ప్రిపేర్ అంటే తను చదివి వినిపించి నాకు ఎగ్జామ్స్ అవన్నీ తనే దగ్గరుండి చేయించి ఈ జాబ్ రావడానికి కారణం అతనే. ఈ రోజు నా జీవితం ఇలా ఉండడానికి కారణం తను. అంటే సొసైటీలో అంటే ఇవాళ రేపు ఎవరు చేయరు, కానీ తను ఎలాంటి కల్మషం లేకుండా నాకు హెల్ప్ చేశాడు. తన తోడపుట్టిన రుణం నాకు చేసినప్పటికీ తనకి ఏ బంధం లేకున్నా స్నేహ బంధంతో నాకు ఈ అవకాశం కల్పించాడు. మా family లో మా అల్లుడు ఉంటాడు. తను దింపడం తీసుకురావడం, నాకు ఇక వేరే మా రిలేషన్ మా బామ్మర్దులు వాళ్ళు ఉంటారు, రమేష్, రంజిత్, వీళ్ళు రఘు, రాజశేఖర్, మా అల్లుడు ఉంటారు. తీసుకొస్తారు, తీసుకుపోతారు. ఒకవేళ వాళ్ళ అందుబాటులో వాళ్ళకి ఏమైనా పని ఉంటే నేనే Rapido బుక్ చేసుకుంటా వెళ్తా. ఇక బ్రాంచ్లోకి వస్తే మా స్టాఫ్ కూడా వాళ్ళు దింపడం తీసుకురావడం కూడా చేస్తారు.
JAWS software సహాయంతో బ్యాంకులో కంప్యూటర్ ఆపరేటింగ్ చేస్తున్నారు. ఈ సాఫ్ట్వేర్ అనేది కంప్యూటర్ మొబైల్కి అనుసంధానం చేసుకోవడం ద్వారా స్క్రీన్పై కనిపించే వాటిని చదివి వినిపిస్తుంది. ఇలా సాంకేతికతను ఉపయోగించుకుంటూ కంప్యూటర్ ఆపరేటింగ్, మొబైల్ కాల్స్ మాట్లాడడం, Rapido బుకింగ్, మెయిల్స్ చెక్ చేయడం వంటివి చేస్తున్నారు. కంటి చూపు లేదని దిగులు చెందకుండా తన సోదరుడు, స్నేహితుడి సహాయంతో ఈ స్థాయికి రాణించి ఒక స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకొని రాణిస్తున్నందుకు చాలా గర్వంగా ఉందని శ్రీనివాస్ తెలిపారు. తనకు చిన్నప్పటి నుంచి అండగా ఉన్నటువంటి తన సోదరుడి, స్నేహితుడికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని పేర్కొన్నారు.
సో JAWS software యూజ్ చేసి నేను banking లో డే టు డే వర్క్ ఏదైతే ఉంటుందో కంప్యూటర్లో చేస్తాను. మొబైల్లో కూడా మెయిల్స్ కానీ, అంటే నేను ఇంటర్నెట్ banking కానీ ఏదైతే ఉంటుందో, అంటే మన గూగుల్ పే, ఫోన్పే, Rapido, ఇంతమంది మీరు చూసారు, Rapido కూడా బుక్ చేసి technology పరంగా ఏదున్నా వాడతామండి. అంటే సాఫ్ట్వేర్స్ యూజ్ చేసి JAWS with access speech అని ఉంటుంది, దాంతో కంప్యూటర్ కూడా చేస్తాం banking. అంటే అవకాశాలు మనకు ఉన్నాయి, కష్టపడితే ఎన్జిఓస్ కానీ ఇప్పుడు ఒకప్పుడు మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ technology పరంగా మనకు యాక్సెసిబిలిటీ ఉంది. కాబట్టి దయచేసి ఎవరు నిరుత్సాహపడకుండా technology ని అందిపుచ్చుకొని రాణించాలి.